Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ naatu vydhyam డాట్ కామ్కి లాగిన్ కాగలరు. సో ఫ్రెండ్స్, ఈ రోజు సమస్య చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు, సైనస్కి ఏదైనా సొల్యూషన్ ఉందా, పర్మనెంట్ సొల్యూషన్ ఉందా చాలా. అయితే ఈ సైనస్ గురించి రీసెంట్గా కూడా ఒక అభిమాని చెప్పండి, ఒక వీడియో పెట్టండి సార్, ఒక చిట్కా ఇవ్వండి సార్ అని కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు. సో ముఖ్యంగా వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ రోజు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. ఈ చిట్కా మీకు సైనస్ నుంచి పూర్తి స్థాయిలో శాశ్వతంగా మీకు రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ సమస్యతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో ముఖ్యంగా దాని యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటాయో దాని గురించి తెలుసుకుందాం. ముందు ఈ సమస్య రావడానికి మెయిన్గా ఎక్కువగా చల్లటి నీళ్ళు తాగేవాళ్ళు కానివ్వండి, లేదంటే ఎక్కువగా డస్ట్ ఉన్న ప్రాంతాల్లో తిరిగేవాళ్ళు, చల్లటి ప్రాంతాల్లో తిరిగేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకు ఈ సమస్యలు ఎక్కువగా రావడం, ముక్కులో ఎక్కువగా శ్లేష్మం లాంటిది చేరుకొని పోవడం, దాంతోపాటు మనం తీ పీల్చుకునే గాలిలో డస్ట్ కానివ్వండి, లేదంటే బ్యాక్టీరియా ఫామ్ అయ్యి ఎక్కువ కావడం, కొంతమంది ఇది గడ్డలాగా పెరిగిందని చెప్పి ఆపరేషన్స్ కూడా చేసుకుంటూ ఉంటారు, అయినా కూడా తిరిగి రిపీట్గా వస్తూనే ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ సమస్య ఉన్న వాళ్ళకి తుమ్ములు రావడం, ముక్కు ఎప్పుడూ కారుతూ ఉండడం, ఏదో ఒక వీక్నెస్గా బాడీ అనిపించడం, కొంతమందికి హెడేక్ రావడం, ముఖమంతా గుంజుతున్నట్టుగా అనిపించడం, ఇలా రా చాలా రకాల సిమ్టమ్స్ ఉంటాయి. కొంతమంది శ్వాస తీసుకోవడం కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇన్హేలర్స్ కానివ్వండి, ఇంకా మరే ఇతర చిన్న చిన్న అప్పటి మందం ఏదో కలిసిపోతుంది అంటే జరిగిపోతుంది కదా ఇప్పటి మందం, తర్వాత చూసుకుందాంలే అని టెంపరీ ట్రీట్మెంట్ చాలా మంది కూడా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ చూస్తున్నట్టుగా మీకు మెయిన్గా ఫ్లూయిడ్స్ లాంటివి కానీ ఎక్కువగా చేరుకోవడం వల్ల, ఇక్కడ మీకు చూస్తున్న ఇమేజ్లో కనిపిస్తున్న చూసారా, ఇలాంటి ఎక్కువగా చేరుకోవడం వల్ల మీకు ఈ సైనస్ అనే సమస్య అనేది రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సైనసైటిస్ ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను క్రమం తప్పకుండా ఒక మూడు నుంచి ఆరు నెలలు కనుక పాటించినట్లయితే పూర్తిగా మీకు అసలు ఎలాంటి మళ్ళీ మళ్ళీ కూడా రాకుండా సైనస్ సమస్య రాకుండా ఉంటుంది. ఆ చిట్కా ఏంటి, అది ఎలా వాడాలి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో చూడండి, దీనికి చాలా సింపుల్, మనకి ఇంట్లో అవైలబుల్గా ఉండేటటువంటి చిట్కాలతోటే మనం ఈ సైనస్ని పూర్తి స్థాయిలో తగ్గించుకోవచ్చు. చాలా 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 సింపుల్ చిట్కా ఇది. దీనికి కావాల్సింది తులసి. తులసి చెట్టు అయితే దాదాపుగా అందరికీ తెలుసు, అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరికీ దీని గురించి దీని యొక్క వైద్య లక్షణాల గురించి చాలా వరకు తెలుసు. మనకు కావాల్సిందల్లా ఏంటంటే ఈ తులసి చెట్టు యొక్క ఆకులను ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఓకే, ఆకులను నీడలో ఎండబెట్టి కొంచెం కరకర అయిన తర్వాత దంచి వస్త్రకాయం అంటే పొడిలాగా చేసుకోవచ్చు. కొంతమంది చేసుకోలేని వాళ్ళు ఏం చేయొచ్చు అంటే మామూలుగా మనకు ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కానివ్వండి, మీరు ఈ తులసి పౌడర్ని మనం తెప్పించుకోవచ్చు. ఓకేనా? సో అది అంటే ఒకవేళ చేసుకుంటే బెస్ట్, చేసుకోలేని వాళ్ళు ఈ విధంగా హెర్బల్ పౌడర్స్ దొరుకుతాయి డైరెక్ట్గా ఆయుర్వేదిక్ షాపులలో కానివ్వండి, ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక వంద గ్రాముల ఈ తులసి చూర్ణాన్ని తీసుకున్నాం అనుకుందాం. ఓకేనా? మీరు ఏం చేయండి అంటే దీనికి సమానంగా శొంఠి చూర్ణాన్ని కలుపుకోవాలి. వంద గ్రాముల శొంఠి చూర్ణం. ఓకేనా? శొంఠి అనేది మనకు తెలుసు కదా. ఓకేనా? ఈ శొంఠి కూడా మనకు మార్కెట్లో చాలా అవైలబుల్గా ఉన్నాయి. అంతేకాకుండా వీటిని దంచి పొడి చేసుకోవడం కష్టం అనుకుంటే కనుక మనకు మార్కెట్లో కూడా డైరెక్ట్ శొంఠి పౌడర్ లభిస్తుంది, శొంఠి చూర్ణం అని. ఓకేనా? అన్నీ కూడా మనకు అందుబాటులోనే ఉంటున్నాయి. అన్నీ మనం ఏం పని చేయకుండానే మనకు అన్ని పౌడర్స్ కూడా మార్కెట్లో అవైలబుల్గా వస్తున్నాయి. సో ఈ శొంఠి చూర్ణాన్ని తులసి ఆకుల చూర్ణాన్ని సమభాగాలుగా తీసుకొని కలిపి పెట్టుకొని ఒక చిన్న డబ్బాలు పెట్టుకొని రోజు దీన్ని ఏం చేయాలంటే మనం నశ్యం పీలుస్తున్నట్టుగా రోజు పీలుస్తూ ఉండాలి. రోజుకు కనీసం ఒక నాలుగు సార్లు నశ్యం పీలుస్తుండాలి. ముందు కొంచెం స్టార్టింగ్లో తుమ్ములు రావడం కొంచెం ఇబ్బంది కలుగుతుంది. అయితే ఈ తుమ్ములు కూడా మంచిదే. ఈ తుమ్ముల వల్ల ఆ ముక్కులో ఉన్నటువంటి కొంచెం శ్లేష్మం అనేది బయటికి రావడం జరుగుతుంది. ఓకేనా? సో ఆ విధంగా మనకు ఆ ముక్కు నాజిల్స్ అన్నీ కూడా క్యూర్ అయిపోయి శ్వాసనాళాల కానుంచి కూడా ఎలాంటి ఇన్ఫెక్షన్ ఉన్నా సరే పూర్తిగా తగ్గిపోతుంది. రోజుకు నాలుగు సార్లు నశ్యంలాగా రెండు ముక్కుల ద్వారా పీలవాలి. ఓకేనా? ఇది ఒక నాలుగైదు రోజులు కొంచెం ఇబ్బందికరమైన తర్వాత మనకు అలవాటు పడిపోతుంది. దీనివల్ల మీకు ఎంత ఉపశమనం కలుగుతుంది అనేది మీరు కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి వైరస్ల నుంచి కానివ్వండి, బ్యాక్టీరియాల నుంచి కానివ్వండి, ముక్కు ద్వారా ప్రవేశించిన ఏదైనా సరే అలాగే అక్కడ నుంచి డైరెక్ట్గా బయటికి వెళ్ళిపోవాల్సిందే, లేదంటే బ్యాక్టీరియా అయితే కనుక చనిపోవాల్సిందే. ఈవెన్ కరోనా అయినా సరే, ఓకేనా, మన ముక్కు ద్వారా ప్రవేశించినప్పుడు ఈ నశ్యం ద్వారా ఆ బ్యాక్టీరియా కూడా పూర్తి స్థాయిలో చనిపోవడం జరుగుతుంది. మనకి ఎలాంటి పరిస్థితుల్లో ముక్కు ద్వారా ఈ కరోనా వైరస్ కూడా దరిచేయడం అనేది జరగదు. సో అంత పవర్ ఈ సొంటికి ఉన్ను ఈ తులసి ఆకుల చూర్ణానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. చాలా వరకు కూడా మేము సజెస్ట్ చేస్తున్నాము. కొంతవరకు చాలా మంది కూడా కొంత రిలీఫ్ ఉంది సార్ అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ప్రయత్నించండి, తప్పకుండా ఈ సమస్య నుంచి మీరు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ బయటపడతారని నమ్మకం మాత్రం నాకుంది. సో ఫ్రెండ్స్, మరిన్ని దీనికి సంబంధించినటువంటి ఫుడ్ కానివ్వండి, అంటే కొంచెం హెల్త్కి సంబంధించిన ఫుడ్ మనం కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా చల్లటి పదార్థాలు తీసుకోవడం మానివేయాలి. ఎక్కువ శాతం వేడికి సంబంధించినటువంటి పదార్థాలు తీసుకోవాలి. వేడి నీళ్ళే తాగుతుండాలి, వేడి ఆహారమే తీసుకుంటూ ఉండాలి, ముఖానికి ఆవిరి పడుతూ ఉండాలి. ఎక్కువ శాతం వేడిలో ఉండడానికి మీ ఫేస్ అంతా కూడా ఎక్కువ శాతం ఆవిరి వేడిలో ఉండడానికి ఎక్కువ శాతం ప్రయత్నిస్తూ ఉండండి. ఓకేనా? అదేవిధంగా వెచ్చగా ఉండే దుస్తుల్నే వేసుకుంటూ ఉండండి. అంతేకాకుండా మరిన్ని అద్భుతమైన వంటల కోసం మేము రీసెంట్గా ఒక ఛానల్ కూడా స్టార్ట్ చేశాము, నానమ్మ చేతి వంటలని. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ఇందులో కూడా చాలా రకాలైనటువంటి రెమెడీస్ సంబంధించినటువంటి ఫుడ్ ఐటమ్స్ ఏమేమి తింటే ఆరోగ్యానికి మంచిది అనేది కూడా మేము చేయడం జరుగుతుంది. ఈ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని హెల్తీ ఫుడ్ రెసిపీస్ కూడా మీ ఇందులో పెట్టడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉండి మరే ఇతర సమస్యలతో అయినా మీరు బాధపడుతున్నట్లయితే నేరుగా మాకు కాల్ చేయొచ్చు. మా యొక్క mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేయవచ్చు. లేదా నేరుగా రావాలనుకుంటే మా యొక్క address doctor Narsaiah Ramu clinic opposite Anitha hospital, Huzurabad road. Okay, ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.